పోలీసు బాగా ఎక్కువగా ఏర్పడటానికి అవకాశం ఉన్న ఏరియా కాబట్టి పోలీసులు చాలా అలర్ట్గా ప్రాంప్ట్ యాక్షన్స్ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని సూచించడం జరిగింది ఓవరాల్గా సాటిస్ఫాక్టరీగా ఉంటుంది నిన్న మనం ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ ఈరోజు వరకు ప్రతి గ్రామంలో అఫీషియల్గా ప్రజాపాలన గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది మైజీ జోన్ టూలో ఉన్న తొమ్మిది జిల్లాల్లో వందలాది సంఖ్యలో వేలాది సంఖ్యలు అని చెప్పచ్చు ఈ గ్రామ సభలు జరిగినాయి ఈ గ్రామ సభలు జరిగినప్పుడు ఎక్కడో వెరీ వెరీ రేర్ కేసుల్లో సెలక్షన్ ఆఫ్ బెనిఫిషరీస్లో కానీ కొన్ని ప్రతిపక్షాలు యాక్టివ్గా ఉన్న ఏరియాలో ఇట్లా చిన్న చిన్న చెరుమదురు స్వల్ప ఘటన తప్ప మిగతా అంతా చాలా ప్రశాంతంగా జరిగింది రోజు వరకు మేము కూడా కొన్ని అటెండ్ అయ్యాం కొన్ని ఏరియాస్ గద్వాల్ పటాన్ చెరువులో కొద్దిగా వికింద అధికార పార్టీకి సంబంధించిన విషయాల్లోనే కొంత గ్రూపులు ఆ కన్ఫరంటేషన్స్ ఉన్నాయి ఆ నేపథ్యంలోనే నిన్న ఇన్సిడెంటు దానికి పోలీసులు ఒక డిఎస్పీ ఆధ్వర్యంలో ఐదుగురు సిఐలు పది మంది ఎస్ఐలు అరవై మంది పోలీసులతో ఎస్పీ గారు ప్రత్యక్ష పర్యవేక్షణతో జరిగింది ముందు కూడా మేము అందరం డిస్కస్ చేసాం సో ఒకళ్ళొకరు పేసప్ చేయకుండా ఉండడానికి అసలు కొంతమందిని ఎవరైతే చేస్తారో డెమోక్రటిక్ వేలో చేసుకోవడానికి వాళ్ళకి అనుమతి ఇవ్వడం లేదు కానీ బట్ ఓకే డెమోక్రటిక్ వేలో చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదు ఆపోజిట్ వాళ్ళు కూడా ఎటువంటి పేసప్ జరగకూడదని చెప్పడం జరిగింది అంతవరకు ఉంది బట్ మాప్ సైకాలజీలో మీ లీడర్లకు ఇచ్చే సలహా ఏంటంటే మాపు ఒకసారి వచ్చినాక వాళ్ళు ఏంటి టర్న్ అవుతారో తెలియదు కాబట్టి చాలా సంయమనంగా ఉండాలి కేసు అయితే రిజిస్టర్ చేసాం దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది డిఎస్పి గారు అట్లాగే ఎస్పీ గారు పర్యవేక్షణ జరుగుతుంది చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం లీడర్స్ కూడా సంయమనంగా ఉండాలి అక్కడ ఉన్న ని బట్టి ఉన్న సత్యప్రమే మేము చర్యలు తీసుకోవడం జరిగింది మీద జరిగింది బట్ అంతమంది కాదండి దాంట్లో ఎవరైతే జస్ట్ ప్రమోట్ చేసి గా అంత ర్యాష్గా అంటే కొద్దిగా స్పీడ్గా వెళ్ళటానికి కొంతమంది కారణం లేదు యాక్చువల్గా అయితే అంబేద్కర్ స్టాట్యూ దగ్గర వాళ్ళు డెమోక్రటిక్ వేలో ప్రొటెస్ట్ చేసుకున్న వరకి అది పోలీసు దృష్టిలో ఉంది సడన్గా ఆ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళటం అనేది సడన్గా జరిగింది కొంతమంది ప్రొవైక్ చేయడం వల్లే అది జరిగింది సో వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాం అదేవిధంగా అసలు దానికి కారణాలు అసలు జరిగిన విషయాలు కూడా మెడికల్స్గా చేసి యాజ్ పర్ లా యాజ్ పర్ ఫ్యాక్ట్స్ ఉంటాయి సార్ నలభై మూడు వందల అంటే నలభై మూడు మంది మీద వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు ఇచ్చినప్పుడు ఎఫ్ఐఆర్ చేస్తాం చేసి బట్ ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే వాళ్ళు అంటే ఒక్కోసారి అంటే నిన్నది పెద్ద మాదిరిగా వెళ్ళారు అంతా షడన్గా ఒక నలుగురు ఐదు స్కేలింగ్ ఆఫ్ ద వాల్ అట్లా చేశారు బట్ ఒక్కోసారి పోలీసులు ఒక రకంగా అక్కడ ఎలర్ట్గా ఉండడం వల్లే ఎటువంటి కన్ఫరంటేషన్ కానీ కొట్టుకోవడానికి గిట్టుకోవడాలు మాత్రం జరగలేదు సో ఈ కొన్ని చోట్ల మాత్రమే ఇటువంటి ఇష్యూలు ఉన్నాయి కాబట్టి చాలా అప్రమత్తంగా పోలీసులు ఉన్నారు మిగతా వాళ్ళు ఇంటర్నల్గా ఏదైనా అయితే ఉందో తగిన ఫోరమ్స్ వాళ్ళు ఆ ఇష్యూని టేక్ యాజ్ ఫార్ పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూ లాండ్ ఆర్డర్ పాయింట్ ప్రకారం మేము చట్టం ప్రకారమే వ్యవహరిస్తాం ఆ చట్టం ప్రకారమే మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది లో ఈ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ సదాశివం ఇంకా చాలా ఇండస్ట్రియల్ హబ్స్ మారే విధంగా ఉన్నాయి కాబట్టి ఇటు ఇండస్ట్రియల్ సహకారం ఇటు గవర్నమెంట్ వరకు ఎంతవరకు సిసి కెమెరాలు పెట్టాలో ప్రాజెక్ట్ కన్నా పెట్టడం జరుగుతుంది ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఇండస్ట్రియల్ పరంగా కూడా ఇండస్ట్రియల్స్లు అందరూ కూడా ముందుకు వచ్చి వారికే వాళ్ళ సేఫ్టీ వాళ్ళ సెక్యూరిటీ రూపంగా వాళ్ళు ముందుకు రావాలి ముందుకు వచ్చి వాళ్ళ సిఎస్ఆర్లోనో లేకపోతే నేను సైతం కింద కమ్యూనిటీ సిటీ పెట్టడం జరగాలి దానికి పోలీస్ పోలీసు ఇనిషియేషన్ తీసుకుంటుంది మీరు చెప్పినట్లు ఇటు బీదర్ ఇటు నార్త్ మహారాష్ట్రకి ఇది వే కాబట్టి ఎక్కువ మంది దొంగలు గ్యాంగ్స్ రావడం జరిగింది మన కూడా సంగారెడ్డి పోలీసులు చాలా యాక్టివ్గా ఎస్పీ గారు ఆధ్వర్యంలో రెండు మూడు గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది అట్లాగే కంజన్పట్టి గ్యాంగ్ని పట్టుకుని గోల్డ్ రికార్డ్ చేయడం జరిగింది చైన్ స్నా పట్టుకోవడం జరిగింది సో ఇది చాలా ప్రోన్ ఏరియా కాబట్టి సీసీ కెమెరాలు రానున్న కాలంలో పూర్తిగా పెట్టడానికి మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం నైట్ పెట్రోలింగ్ కూడా విత్ ఆర్మ్స్ నేను అంతకుముందే చెప్పాను ఎందుకంటే ఇటీవల బేదర్లో కాలపై జరిగింది బ్యాంక్ క్యాష్ క్యారియర్ నుంచి తీసుకున్నారు అబ్జర్వ్ గంటలు కూడా చేశారు రాత్రిపూట చేసేటప్పుడు నేను కూడా రెండు మూడు సార్లు రైతు ఎస్పీ గారు మీకు చెప్పలేదు కానీ నేను చెక్ చేయడం జరిగింది సో రాత్రిపూట మాత్రం కంపల్సరీగా రెఫన్స్తో పోలీసులు ఆఫీసర్లు తిరుగుతారు గ్యాంగ్స్ వచ్చి ఎవరైనా రిసార్ట్ చేస్తే వీళ్ళ టైం పోలీస్ చేస్తారు దాంట్లో నేను సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ మాత్రం ఇవ్వటమే తెలంగాణ పోలీసు ఇతర కమిషనరీ వర్క్ చేస్తారు కొంత ఎక్స్క్యావేషన్ వర్క్ చేస్తారు ఈ ఈ మైనర్ గర్ల్స్ మీద రేపు కేసులు కూడా చాలా పెండింగ్ ఉన్నాయి మాకు వాళ్ళ వాళ్ళే ఒకసారి అడ్రస్ ఇస్తారు అక్కడికి వెళ్ళేదండి ట్రేస్ చేయడం చాలా కష్టమవుతుంది పర్టికులర్లీ ఒరిస్సా బీహార్ జార్ఖండ్ ఏరియాల్లో మేము ఇండస్ట్రియల్ వాళ్ళకి కన్సర్న్ ఎస్హెచ్ వాళ్ళు ఎప్పుడు తప్పు వాళ్ళతో టచ్ ఉండి వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళ డీటెయిల్స్ ఎస్హెచ్ వాళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ బ్యాంక్ లాగా పెట్టుకుని వెనవలో ఎన్ని ప్రాబ్లం వచ్చినప్పుడు సెక్యూరిటీ గార్డులు కానీ ఇక్కడ కూడా ఇప్పుడు ఈవెన్ మహారాష్ట్రలో కూడా మొన్న ఆయన ఎవరో సినిమా యాక్టివ్ మీద అటాక్ చేసినప్పుడు కూడా తానేలో వర్క్ చేస్తారు సో ఏదో వర్క్ ఇన్ ద నేమ్ ఆఫ్ వర్క్స్ ఇవన్నీ కూడా చేసినప్పుడు వాళ్ళు రాత్రి పూటలో ఏ టైంలో ఇటువంటి దానికి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళపై స్పెషల్ వాచ్ పెట్టి ఈరోజు ఇన్స్పెక్షన్లో కూడా తనిఖీల్లో కూడా సో పోలీస్ పాయింట్ లో మాత్రం చాలా అప్రమత్తం అంటే ప్రస్తుతం అయితే తెలంగాణలో గంజాయి మీద ఆ గంజాయి డెఫినెట్గా ఉన్న జిల్లాల్లో సంగారెడ్డి చాలా మంచి వర్క్ చేశారండి ఎంబీఎంఏ కూడా తీసుకున్నారు గుమ్మడి గల ఈ ఏరియాలో కొన్ని ఇక్కడ ఇండస్ట్రీల్లో చిన్న చిన్న రా మెటీరియల్ తయారు చేసే వాళ్ళు కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది సో అదేవిధంగా కొంతమంది ఏఓపిలో కొరాల్పుట్ మల్కాన్గిరి రాయగడ పర్లాకి జిల్లాలో నుంచి పండించిన దాంతోపాటు ఈస్ట్ విష్టి గోదావరి విశాఖపట్నంలో మంది తగ్గింది గత పోలీసుకు ఒక ఎయిటీ పర్సెంట్ తగ్గిందని చెప్పచ్చు అలా అమెనేస్ బట్ స్టిల్ కొంతమంది కావాలని ఇక్కడికి వచ్చి జహీరాబాదు ఇక్కడ నల్గొండ సూర్యాపేటలో కొన్ని స్థానాలు ఏర్పరచుకొని చేసినట్టు మాకు దృష్టికి వచ్చింది దాని మీద బ్యాంకు వాళ్ళ డేటా బ్యాంక్ అంతా ఎస్పీ గారు చూసుకుని చాలామందిని వాళ్ళని బెంగళూరు సీటు కొంతమందిని ఆడం జరిగింది ఇక్కడ నుంచి బీదర్ ఔరంగాబాదు మహారాష్ట్ర కూడా ఆపరేట్ చేసే డ్యాన్స్ కూడా పెట్టుకోవడం జరిగింది ఓవరాల్గా మిగతా వాళ్ళతో పోలిస్తే సంగతి ఉంది బట్ ఇంకా మీరు చెప్పినట్టు ఇంకా చాలా అప్రమత్తంగా ఉండాలి దాన్ని చాలా కంట్రోల్ లెవెల్లో తీసుకురావడానికి మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాం అదేవిధంగా నారాయణ కేజ్లో ఇదివరకు వచ్చిన విడిగా మిక్స్డ్ క్రాపు లేకపోతే దాంట్లో వేరే దాంట్లో కంది చే వాటిలో పెంచేవాళ్ళు ఆల్మోస్ట్ కంట్రోల్ అయిందంటే చెప్పొచ్చు సో ఓడి అడవా దారిపోయినప్పుడు ఇండియట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అవుతుంది ఇసుక పీడిఎస్ మీద చాలా స్ట్రిక్ట్గా ఉంది గవర్నమెంట్ సో ఆ గవర్నమెంట్ ఆదేశాన్ని కఠినంగా అమలు చేస్తాం యాజ్ ఫార్ ఎస్ లాంగ్ ప్లాంట్ అయితే నో కాంప్రమైజ్ అవుతా సో నిన్న జరిగింది సర్ ఇంటర్నల్ పార్టీ డిస్కస్ చేస్తారు వా వేరియస్ వాళ్ళకి సంబంధించిన ఫోరమ్ వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు ఉంటారు హాస్పిటల్స్ నా నాట్ అండ్ పాయింట్ ఆఫ్ వ్యూ విల్ టేక్ యాక్షన్ బేసింగ్ ఆన్ ది ఫ్యాక్ట్స్ అండ్ లాస్ సర్ హిమ